Badvel పట్టణంలోని మైదుకూరు రోడ్లో ఉన్నటువంటి ప్రముఖ విద్యా సంస్థలైన శ్రీ బీజవేముల వీరారెడ్డి డిగ్రీ కళాశాలను స్థాపించి నేటికి నలభై నాలుగు వసంతాలు పూర్తి చేసుకుని నలభై ఐదవ వసంతంలోనికి అడుగుపెడుతున్న సందర్భంగా ఘనంగా వేడుకలను నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులుగా యోగివేమన విశ్వవిద్యాలయ ఉపకులపతి ఆచార్య కృష్ణారెడ్డి, కళాశాలల సెక్రటరీ మరియు తెలుగుదేశం పార్టీ యువనేత కె రితీష్ కుమార్ రెడ్డి హాజరై అనంతరం కళాశాల స్థాపకుడు శ్రీ బీజవేముల వీరారెడ్డి చిత్రపటానికి పూలమాల వేసి జ్యోతి ప్రజ్వలన గావించి అనంతరం కార్యక్రమాన్ని ప్రారంభించారు. వారు మాట్లాడుతూ విద్యార్థులందరూ నైపుణ్యతతో కూడిన విద్యాభ్యసించడం నేటి కాలానికి చాలా అవసరమని, అది నెరవేరాలంటే మనకంటూ ఒక లక్ష్యం, దాన్ని నెరవేర్చుకునే తపన ఉండాలన్నారు. ప్రతి విద్యార్థిలో ఉన్న నైపుణ్యతను బయటకు తీసి ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ కె వెంకట సుబ్బారెడ్డి, శ్యామ్ సుందర్తో పాటు డాక్టర్ రామలక్ష్మిరెడ్డి, అధ్యాపకులు, విద్యార్థి విద్యార్థినులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ద్వారా ఎందరో మహానుభావులు బయటకు వచ్చింటారు. అందులో మీరు కూడా బయటకు, మీలో కూడా ఆ తృష్ణ ఉంది. You have that gene, definitely you will go to that goal. So already మనకు రితీష్ రెడ్డి గారు spectrum of life, all walks of life, starting from the east to west, north to south, Antarctica to Arctic and also other regions, he has given you the glimpses of the life and he gave you the true spectrum. నిజమైన దానిని ఆయన కుండబద్దలు కొట్టి మీకు చెప్పాడు with statistics. Starting with micro level, he went into the macro level, how the system are evolving and how the systems are passing through. So మీరు ఈ రోజుల్లో చూసుకుంటే, మేము చదువుకునే రోజుల్లో ఉన్న ఎడ్యుకేషన్ ప్యాటర్న్, మీరు చదువుకుంటూ ఉండే రోజుల్లో ఎడ్యుకేషన్ ప్యాటర్న్ డిఫరెంట్. ఇప్పుడు మీకు కావాల్సిన విధంగా నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ రెండు సున్నా రెండు సున్నా పెట్టారు. The National Education Policy gives you the flexible study. మీరు మీకు ఇష్టం వచ్చిన రీతిలో చదువుకునే విధానంలో ఉంటుంది. డియర్ వార్డ్స్, కొద్దిగా వినండి అమ్మా, నేను చెప్తాను. మన రితీష్ రెడ్డి గారే మీకు చెప్పారు, వారే మనకు ఆదర్శం. వారు ఒక విద్యావేత్తగా ఉండి విద్యా సంస్థలు నడుపుతూ కూడా వారు ఐదు సర్టిఫికేట్లు తీసుకున్నారంటే that shows his interest on the education. So మీకు గవర్నమెంట్ గవర్నమెంట్ కల్పించింది ఏమిటంటే, జాతీయ విద్యా విధానంలో మనకు నేర్పించింది ఏమిటంటే, మీరు ఏ సమయంలో కానీ రెండు degree the management headed by Shrimati K Vijayamma garu and the you know the young and dynamic personality Shri K Rishith Rishith Reddy garu, Secretary, Bidwell Badvel and Siddhavat Higher Education Committees, and also The సెగా of this institution.
మరి మా అందరికీ ఇక్కడ అవకాశం కల్పించినటువంటి శ్రీ విజయవంల వీరారెడ్డి గారి ఇంత పెద్ద విద్యా సంస్థను నెలకొల్పడమే కాకుండా విద్యా సంస్థలను నెలకొల్పిన తర్వాత తదుపరి వారి వారసత్వం కూడా అంతకు పది రెట్లుగా విద్యా సంస్థను అభివృద్ధి చేస్తూ వస్తూ ఉంది. అంతేకాకుండా మన ఈ ఈ మధ్య ఈ సంవత్సరంలోనే మన సెక్రటరీ గారి సహకారంతో రెండు మెగా జాబ్ మేళాలు కూడా నిర్వహించడం జరిగింది. దాదాపు రెండు మెగా జాబ్ మేళాల్లో కూడా వెయ్యి మందికి పైగా ఉద్యోగాలు కల్పించడం జరిగింది. సో కాబట్టి అంతేకాకుండా నిన్ననే మనకు వార్తాపత్రికల్లో ప్రచురితమయ్యాయి, మన విద్యా సంస్థ సర్వీసెస్ లో కూడా ఎన్ఎస్ఎస్ సర్వీసెస్ లో బెస్ట్ ప్రోగ్రామ్ ఆఫీసర్గా డాక్టర్ దొరస్వామి నాయక్ గారు, అలాగే కళాశాల కళాశాల ప్రిన్సిపల్గా నేను, అన్నింటికీ మొత్తం మీద కలిపి ఒక ఉన్నతమైనటువంటి విద్యా సంస్థగా.
ఉంది. ఇంత ఏరియాలో ఈ ఫెసిలిటీస్ తీసుకొని వచ్చేదానికి ఈరోజు ఒక విజనరీగా ఎడ్యుకేషన్లో వీరారెడ్డి గారు ఫోర్త్ క్లాసే చదివినా ఈరోజు ఈ ప్రాంత ప్రజలు మనం చదువుకోవాలి, పిల్లల్ని చదివియాలి. ఈరోజు ఏరియాగా కానీ చూసుకుంటే ఎంతమంది ఉంటే మాకు ఉద్యోగాలు ఈ ఏరియాలోనే కావాలా, కంపెనీలు ఇక్కడే రావాలనుకుంటారు. మనం last four years back job mela పెడితే సెల్కాన్ కంపెనీ కానీ వీళ్ళు వస్తే అసెంబ్లీ లైన్ జాబ్స్ ఇస్తే లేడీస్ మేము అక్కడికి వెళ్ళాము అంటారు. ఇల్లు ఉన్నాయి, ఐదు వేలు ఇల్లు ఉన్నాయా, మూడు వేలు ఇల్లు ఉన్నాయా? ఈ ట్యాంక్కి ఎంత ఇన్పుట్ ఎంత అవుట్పుట్, కామన్ సెన్స్ మీ అందరు చదువుకుంటే ఇన్ అవుట్. సో ఈ విధంగా డిశ్చార్జ్ ఇస్తే రోజు మార్చి రోజు ఇస్తే కొరత నీళ్లు ఉంటే కవర్ చేయొచ్చు, నీళ్ళు ఇప్పుడు డ్యామ్లో ఫుల్గా వస్తే అందరు కవర్ చేయొచ్చు అనేది మనం మ్యాపింగ్ చేసుకొని హౌస్ టు హౌస్ మ్యాపింగ్ చేసుకొని చేయగలిగినాం. తాలూకాలో కూడా మొత్తం తీసుకుంటే డ్రింకింగ్ వాటర్ కొరత లేకపోతే అగ్రికల్చర్ స్టూడెంట్స్ ఉన్నా అగ్రికల్చర్ వాళ్ళకి ఇది ప్రాబ్లం ఉంది. అలానే మనం సర్వే చేసుకుంటే ఈరోజు ఎన్ని స్కూళ్ళు ఉన్నాయి, ఎన్ని ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి, ఇక్కడ ఉన్న నుంచి రెండు వందల మూడు వందల మంది గ్రాడ్యుయేట్ అవుతున్నారంటే దాదాపు జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ ఇన్ని లక్షల ఉద్యోగాలు వస్తున్నాయి, ఈ కొరత ఉంటుంది, దానివల్ల ఇన్ని కంపెనీలు రావాలా, కంపెనీలకు ఉద్యోగాలు రావాలనేదే మనందరం ఇక్కడ తీసుకున్న ఆలోచన చేయగలిగితే స్కిల్లో మీరందరికీ ఎన్నోసార్లు చెప్పారు, అందరు చూస్తే కంప్యూటర్ సైన్స్, అందరు చూస్తే పెట్రోకెమికల్, ఇదా కెమికల్ చేసినోడు, లేకపోతే కెమిస్ట్రీ చదివినోడు కూడా కంప్యూటర్ సైన్స్ సైడ్ పోతున్నాడు. ఆన్లైన్ పోర్టల్ ఉంది, జాబ్స్ ఎక్కడ ఖాళీ పడుతున్నాయి, కన్సల్టెన్సీస్ ఉన్నాయి. ఈ ఈ టైలర్ ఫినిష్ ఇక్కడ చదివిన బేసిక్ డిగ్రీకి కొంచెం two three months training, skill development కానీ వేరేది ఏదైనా పెట్టగలిగితే, టాలెంట్తో పాటు సిన్సియారిటీ, హార్డ్ వర్క్తో పాటు మీరు పెట్టగలిగితే ఖచ్చితంగా ఉద్యోగాలు అనేవి రాకుండా పోవు. ఈరోజు గౌరవంగా మీ ఇంట్లో ఎవరైనా వచ్చినప్పుడు పెద్దోళ్ళు కానీ నువ్వు ఏం చదువుకున్నావు, నువ్వు ఏం చేస్తున్నావు, ఉద్యోగం లైట్లు ఉన్నాయంటే ఏమున్నాయి సార్ ఐదు పది అంటున్నాడు. మాకు ఎట్లుండాలా? ఫింగర్ టిప్స్లో ఉండాలి. ఎట్లుండాలా? పది మంది పిల్లలు తీసుకున్న కాలేజ్ నుంచి వాళ్ళని డిప్లాయ్ చేస్తే ఐదు రోజుల్లో సర్వే చేసి ఏమి ఇచ్చినారంటే వెయ్యి పోల్లో ఆరు వందల యాభై ఏడు లైట్లు పనిచేస్తున్నాయి, రెండు వందల యాభై ఏడు లైట్లు పనిచేయట్లేదు. ఇదిగో వాట్సాప్, ఇదిగో ఈ లొకేషను, ఇది జీపీఎస్ లొకేషను, ఈ ఏరియా ఉందంటే ఆ మ్యాపింగ్ తీసుకొని డ్రైనేజీలు బాగాలేవు, డస్ట్బిన్స్ లేవు, లేకపోతే మనం పెన్షన్ రాలేదు, రేషన్ రాలేదని చెప్తే రివ్యూ మీటింగ్ పెట్టినప్పుడు అధికారులతో, సార్ ఈ లొకేషన్లో ఇవి లేవు, ఇవి లేవు, ఇవి లేవు, మీరు ఇక్కడ ఉన్న వాళ్ళు ఇరవై మూడు మంది సచివాలయంలో, సచివాలయానికి పది ఉద్యోగస్తులు ఉన్నారు, ఈ ఒక పది ఉద్యోగస్తులు పది మంది కానీ ఒక యాభై ఇళ్ళు చేయగలిగితే వీళ్ళవన్నీ ఒక వంద రోజులు కాదు యాభై రోజుల్లో ఈ సమస్యలు పూర్తి చేయొచ్చు అనేది మనకి టెక్నాలజీ. ఇక్కడ ఉన్న వాళ్ళు మహిళలు కానీ ఎవరైనా అక్కడ వెళ్ళి చేరి పని చేసేదానికి వాళ్ళకి సురక్షితంగా పని చేసుకోగలుగుతారని కోరడం జరిగింది. వాళ్ళు కూడా దానికి సానుకూలంగా చెప్పారు. అంటే if you have facilities to work and the working culture also is improved, people will start migrating from here to different place of the institution, from the institution. Also we need some incubation centers and also skill development centers. ఈరోజు if we are able to tell, మీరు కూడా గతంలో ఐదేళ్ళుగా నా స్పీచ్లు తిరిగారు, స్పీచ్లో చిట్టి రాసుకున్నా మెరుగైనా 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 పేపర్ లేకుండా చదువుతున్నా. భయం, ఏం మాట్లాడతాం, మాట్లాడినాక ఆ వీడియో తీసుకొని ట్రోల్ చేస్తాడు ఒకడు. ఈయనేందో ఈయనకి అధ్యాపకులు చదవడం రాదు, తెలుగు రాదు, లేకపోతే ఇంగ్లీష్లో మాట్లాడతాడు, మాకు అర్థం కాదు, ఏం భాష మాట్లాడుతుండే, ఏం వర్డ్స్ మాట్లాడుతుంది, ట్రోలింగ్ వస్తుంది. నిన్న చూస్తే ఇది చూస్తే కింద ట్రోలింగ్ ఉంటుంది. TikTok video, social media fast అయిపోయింది. ఇతను మాట్లాడేది మనకు అవసరమా, మన పేరెంట్స్ కానీ మనము ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నామా? ఈరోజు చాలా మంది చూస్తే ఈ గ్యాడ్జెట్ కొను అని ఒకరు ఎవరో సెలబ్రిటీ పెడితే మనం అందరం కొంటాం.
అంటే ఈ ఫోన్ బాగుందంటే అందరం అదే, ఈ ఫోన్ ఎందుకు కొనాలా, ఈ ఫోన్లో ఏ ఫీచర్స్ ఉన్నాయి, ఏది బాగుంది, మనకు అందుబాటులో ఉందా, ఈ రేటు బాగుందా లేదా, ఇది మనకు ఉపయోగపడుతుందా లేదా అనే క్వశ్చన్ వేసినప్పుడు మీ శక్తి బయటకు వస్తుంది. మేమేముంది, పొద్దున్న లేచిన నుంచి అన్న ఏ చెప్పులు వేసినాడు, ఏ బెల్ట్ వేసినాడు, ఏ సొక్కా వేసినాడు, ఇదే పొద్దున్న నుంచి ఉన్న వాళ్ళకి చాలా మంది ఫ్యాన్స్ ఫాలోవర్స్ ఉండే పని. ఇతను ఏ కారు వాడతాడు, ఇతను ఏ వాచ్ చేస్తాడు, అందరికీ ఇదే. నాయనా ఏదేసినా మనకు యూజ్ అయ్యేది, ఉపయోగపడేది అవసరం. అట్లని చాలా మందికి ఏ ఏ టెక్నాలజీ వాడాలా, ఈ టెక్నాలజీ అందుబాటులో ఉంది, ఈజీగా ఈరోజు మనకు కావాల్సింది మనం చెప్పగలగచ్చు. రీచ్, కమ్యూనిటీ రీచ్ అంటే ఈరోజు నేను ఒక చిన్న ఉదాహరణ ఇస్తాను. గవర్నమెంట్ ప్రోగ్రామ్ జరుగుతుంది. గవర్నమెంట్ ప్రోగ్రామ్ జరుగుతుంటే ఇక్కడ సచివాలయం ఉద్యోగాలు ఉన్నారు, వాలంటీర్స్ ఉద్యోగాలు.